అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. దాదాపుగా ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం ఏంటంటే ఈ మీడియా అనేది ప్రజాభిప్రాయానికి ప్రతిబింబంగా ఉండేదన్నమాట. దాదాపుగా ఈ జర్నలిస్టులంతా ఏం చేసేవాళ్ళు, గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ ప్రాంతాల్లో తిరుగుతూ ప్రజలతో మమేకం అవుతా ప్రజల అభిప్రాయాన్ని సేకరించడం, సమస్యల మీద దృష్టి పెట్టడం. ఈ ఎన్నికల సమయం వచ్చేటప్పటికీ అసలు ప్రజల అభిప్రాయం ఎలా ఉంది, గత ప్రభుత్వం మీద వాళ్ళ అభిప్రాయం ఏంటి, ఏ ప్రభుత్వాన్ని వాళ్ళు అంటే ప్రభుత్వం నుంచి వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, ఎలాంటి వ్యక్తుల్ని ఈ ఎలక్షన్లో ఎన్నుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారనేది అయితే స్పష్టంగా వాళ్ళు సేకరించేవాళ్ళు. దానికి తగ్గట్టుగా కథనాలు రాసేవాళ్ళు. తర్వాత టీవీ ఛానల్స్లో కూడా మంచి మంచి డిబేట్లు జరిగేది. ఇది మొత్తం మీద ఏంటంటే ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని చేసేవాళ్ళు. ఈ పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఏదో ఒకటి రెండు ఛానళ్ళు ఒక పార్టీకి అనుకూలంగా ఇలా తయారై తయారై తయారయ్యి ఇప్పుడు టోటల్గా ఏమైపోయిందంటే కొన్ని ఛానల్స్ కొన్ని పార్టీలకైతే కొన్ని ఛానల్స్ కొన్ని పార్టీలకంతే. ఇక దీంట్లో అనుమానమే లేదు. మనం tdp గురించి అంటే tdp కి భజన చేసే విషయాన్ని చూడాలి అంటే కొన్ని ఛానళ్ళు, వైసీపీకి భజన చేసేది చూడాలంటే కొన్ని ఛానళ్ళు. ఇక్కడ ప్రజాభిప్రాయానికి అసలు తావే లేదు. ఎవడు కూడా అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు, ఈ రాజకీయ వ్యవస్థ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళు రాబోయే రోజుల్లో ఏ ప్రభుత్వాన్ని ఎన్నుకోబోతున్నారు, ఇదేం వాళ్ళు పట్టించుకోవట్లేదు. వాళ్ళు జనం మీద రుద్దడానికి ప్రయత్నిస్తున్నారు. పొద్దున ఏడు గంటలకు లేస్తే రాత్రి పదకొండు గంటల వరకు ఇదే ఇంకా రొటీన్. ఎక్కడన్నా ఒక ప్రమాదం జరిగితేనో, సమాజంలో ఒక అన్యాయం జరిగితేనో ఇవన్నీ ఏం పట్టించుకోవట్లేదు వాళ్ళు. నిద్ర లేస్తే ఒకటే భజన, ఏ టీవీ ఛానల్ పట్టుకున్నా ఆల్మోస్ట్ ఆల్ అంతే, ఏదో ఒకటి రెండు. ఇక్కడ విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే సర్వేలు అయితే రిలీజ్ అవుతున్నాయి. ఒకరేమో tdp కి నూట నలభై ఐదు అంటారు, ఒకరేమో వైసీపీకి నూట నలభై ఐదు అంటారు. పక్కాగా వైసీపీ గవర్నమెంట్ మళ్ళీ వస్తుందని కొందరు చెప్తారు, కొందరేమో tdp వస్తుందని చెప్తారు. మేము దాదాపుగా వాస్తవంగా చెప్తున్నాను, ఒక రెండు నెలల పాటు ఎంతో శ్రమించి జనాల్లో తిరగడానికి ప్రయత్నించాం. ఈ కోడ్ రాకముందు దాదాపుగా ఒక రెండు నెలలు బ్యాక్ అనుకోండి, ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నాను చూడండి. ఎక్కడికైనా వెళ్ళండి, సహజంగా ఏం జరుగుతుంది, ఒక నలుగురు ఐదుగురు గుమిగూడిన ఒక టీ కొట్టు కాడనో లేకపోతే ఏదైనా ఒక టెంపుల్ బయట ఎక్కడో ఉంటారు కదా, రచ్చబండల దగ్గర రచ్చరుగుల దగ్గర జనాలు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి పోతే మనకు సమాచారం తెలుస్తుంది. ఆ నియోజకవర్గంలో పరిస్థితి ఎట్లా ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనేది వాళ్ళ దగ్గర అయితే సమాచారం దొరకద్ది. వాళ్ళ దగ్గర పోయి మేము మాట్లాడినప్పుడు వాళ్ళైతే రాజకీయమా తర్వాత మాట్లాడదాంలేండి, ఇప్పుడు కాదు, దానికి సంబంధించి చాలా రోజులు ఉంది కదా, ఎలక్షన్లు అప్పుడు తెలుసుకుంటే ఇప్పుడు ఎవరు ఏం చెప్తారు, మాకేం అంత అవగాహన లేదని చెప్పేవాళ్ళు. సరే, ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కొన్ని ప్రయత్నించాం కొంతమందితో మాట్లాడడానికి. ఇప్పుడు కూడా జనం అయితే నోరు తెరిచి మాట్లాడట్లేదు. దీనికి సంబంధించి నేను ఏంటంటే తెలంగాణ ఎన్నికలప్పుడు ఒక వీడియో చేశాను, ఖచ్చితంగా కాంగ్రెస్ వస్తుంది. దానికి కారణం ఏంటంటే జనం మాట్లాడట్లేదు, జనం మాట్లాడట్లేదు. వాస్తవంగా తెలంగాణలో చాలా ప్రయత్నించాం, ఎవరు మాట్లాడట్లేదు. అడిగాం ఎవరు కోట వేస్తారు మీరు ఏంటి అని అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే చూద్దాంలేండి ఇప్పుడు ఏముంది, తినబోతా రుచి ఎందుకు అన్నట్టుగా చెప్పారు అక్కడ. దానికి సంబంధించి నేను ఒక సీనియర్ జర్నలిస్ట్తో మాట్లాడితే ఆయన ఖచ్చితంగా ఆడ కాంగ్రెస్ వస్తుంది అన్నాడు. ఎందుకు వస్తుంది కాంగ్రెస్ అని అంటే ఇన్ని సంక్షేమాలు చేస్తుంది బీఆర్ఎస్, ఇంత డెవలప్మెంట్ చేస్తుంది, మరి ఎలా వస్తుంది? కేసీఆరే జీవితకాల ముఖ్యమంత్రి అని చెప్పి జనాలు అంత ఘంటాపథంగా మాట్లాడుతున్నారు చాలామంది విశ్లేషకులు కూడా. నువ్వేమో కాంగ్రెస్ వస్తుంది అని అంటున్నావు, ఏంటి సార్ అని ఆయన ఆయన అడిగితే ఆయన చెప్పిన విషయం ఏంటంటే జనం మాట్లాడట్లేదు అంటే ఖచ్చితంగా ప్రభుత్వానికి భయపడుతున్నారు, దీంట్లో ఇంకొక అనుమానమే లేదు. ప్రజలు ఎవరికి భయపడతారు? అధికారంలో ఉండే పార్టీకే భయపడతారు. ప్రతిపక్షానికి భయపడాల్సిన విషయం ఏముంది అక్కడ? ప్రతిపక్షం ఏం చేయగలుగుతుంది వాళ్ళని? కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా భయపడే, ప్రభుత్వానికి భయపడే మాట్లాడట్లేదు. పోనీ మేము అడిగాం అప్పుడు ప్రతిపక్షాన్ని విమర్శించవచ్చు కదా అంటే ప్రతిపక్షం అధికారంలోకి వస్తుంది కదా, అధికారంలోకి వచ్చే ప్రతిపక్షాన్ని తిట్టే లాభం, పైగా వాళ్ళని తిట్టాల్సిన అవసరం ఉంది, వాళ్ళు ఏం అధికారంలో లేరు. దాదాపుగా అసలు కాంగ్రెస్ చావు బతుకుల మధ్య కొట్టుకొని చేస్తుంది, దాన్ని విమర్శించి ఏం లాభం అని చెప్పేసి ఎవరు కూడా మాట్లాడట్లేదు అంటే ఖచ్చితంగా కాంగ్రెస్ వస్తుంది అక్కడ అని చెప్పాడు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి అంతకంటే దారుణమైన పరిస్థితులు, అస్సలు మాట్లాడట్లేదు. మీరు కావాలంటే ట్రై చేసి చూడండి, నోరు తెరవడానికి కూడా భయపడిపోతున్నారు. కోడ్ వచ్చిన తర్వాతనే మాట్లాడతారు కదా, అది కూడా లేదు. ఎవరి దగ్గరికైనా వెళ్ళండి, మేము అది పనిగా ఉదయాన్నే ఐదున్నరకి ఆరు కల్లా లేసేసి ఎక్కడ ఒక పది మంది కనపడితే ఆ పది మందిలో దూరి నిలబడి చూస్తుంటే అస్సలకి నోరు తెరిచి కూడా మాట్లాడట్లేదు. కానీ మేమే ఒకసారి హెచ్చరించాం అనుకోండి, ఎలా ఉందన్న పాలిటిక్స్ అది ఇదంటే ఆ చూద్దాంలే ఇంకా చాలా టైం ఉందా, పోనీ మీ అభిప్రాయం ఏంటి, ఎవరికి వేసేదానికి అవకాశం ఉంది అంటే మనం ఏం చెప్పలేమంపా, అప్పుడు చూడాల్సిందే అని అంటున్నారు. ఈరోజు ysrcp ఏం చెప్తుందంటే గంటా పదంగా చెప్తుంది, మేమే మళ్ళీ అధికారంలోకి వస్తాము అని చెప్పి. వాళ్ళు అనుకున్నంత సానుకూలత ప్రజల్లో కానీ ఉంటే ఈరోజు ప్రజలు ఖచ్చితంగా మాట్లాడతారు. మీకు వాలంటీర్లు అవసరం లేదు, ఇంతలా ఉన్న ప్రచారం అవసరం లేదు, సిద్ధం, సంసిద్ధం, మళ్ళీ సిద్ధం ఇలాంటి డైలాగులు ఏం అవసరం లేదు. ప్రజలే చెప్తారు, జగన్మోహన్ రెడ్డి ఇంత చేశాడు మాకు, మేము ఎలా వేస్తామండి చంద్రబాబు నాయుడు గారికి అని చెప్పి ఖచ్చితంగా చెప్తారు. కానీ ఎక్కడ కూడా నోట్లోంచి మాట రావట్లేదు. అంటే వైఎస్ఆర్సీపీకి జనం భయపడ్డారు. ఎటువంటి పరిస్థితిలో వైఎస్ఆర్సీపీకి ఓటు వేసేదానికి జనం సిద్ధంగా లేరు. ఇక్కడ కీలకమైన పాయింట్ మేము స్పష్టంగా సాధించినటువంటి, అంటే మేము సేకరించినటువంటి, అంటే చాలా కష్టపడితే వచ్చినటువంటి సమాచారం ఏంటంటే, పెట్టకపోయినా పర్వాలేదు చంద్రబాబు నాయుడు గారు, వాస్తవంగా చెప్తున్నాను ఇది, చంద్రబాబు నాయుడు గారు పెట్టకపోయినా పర్వాలేదు కొట్టరు. తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళు చాలా బిల్డప్ చేస్తారు, ఇది ఇది నోట్ చేసుకోండి. చాలా ఓవర్గా ఉంటారు, ప్రజలకు అందుబాటులో ఉండరు, గెలిచేంతవరకే వీళ్ళు మాట్లాడతారు, గెలిచిన తర్వాత ఎక్కడుంటారో కూడా తెలియదు. అయినా పర్వాలేదు వాళ్ళు కొట్టరు, దౌర్జన్యాల్ని సహించరు. మనం ఒక పోలీస్ స్టేషన్కో ఒక ఎంఆర్ఓ ఆఫీస్కో పోతే స్వేచ్ఛగా మన పని మనం చేసుకోవచ్చు. ఇది మాత్రం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఇదైతే సాధ్యం, అదే కావాలి మాకు. ఇది మాత్రం సేకరించగలిగాం. అంటే చాలా చాలా కష్టపడితే వాళ్ళు చెప్పింది ఏంటంటే ప్రశాంతమైన జీవితం, స్వేచ్ఛగా బతకొచ్చు, రేపటి నుంచి మమ్మల్ని అడిగేవాళ్ళు ఎవరూ లేరు. ఈ వైసీపీ గవర్నమెంట్లో కనీసం మేము ఇది ఇంటి ముందుండే మురిక్కాలో బాగలేదయ్యా అని చెప్తే కూడా మా మీద ఇంకొక కేసు రేపు రెడీగా ఉంటుంది. పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఏం కాదనట్లేదు, అందులో ఏం సందేహం లేదు. ఏదో ఇంటికో కాస్త కోస్తో అకౌంట్లో అయితే డబ్బులు పడుతున్నాయి, అది ఉపయోగపడని ఉపయోగపడపోని, రాష్ట్రం అప్పులు పాలైపోని, ఏది ఏమైపోయినా తర్వాత విషయం. ఇక్కడ అధికారులు మాటినట్లేదు, వ్యవస్థలు మాటినట్లేదు, మా బాధ పట్టించుకునేవాడు కూడా లేడు. అదే తెలుగుదేశం పార్టీలో అయితే అధికారులు పట్టించుకుంటారు, మా పనులు మాకు అయిపోతాయి. ఎమ్మెల్యే కాడకు పోయో లేకపోతే ఇంకోటి కాడకు పోయో ఇంటి పక్కన ఉండేవాడు కాడకు పోయో మనం పట్టించుకోవాల్సిన, ఆడి కాళ్ళు పట్టుకొని మమ్మల్ని కాపాడేయా అనాల్సిన అవసరం లేదు. దీన్ని బట్టే మీరు అర్థం చేసుకోండి, మీరు కూడా ప్రయత్నించి చూడండి. ఈ సర్వేలన్నీ కూడా ఏ రాజకీయ పార్టీ వాళ్ళలో అంటే జనాల్ని సైకలాజికల్గా దగ్గర చేర్చుకోవడం కోసం ఇలాంటి సర్వేలు విడుదల చేస్తే కానీ వాస్తవమైనటువంటి విషయం ఏంటి అంటే, గ్రౌండ్ రియాలిటీ ఏంటంటే వైఎస్ఆర్సీపీకి ఓటు పడదు.
చంద్రబాబు నాయుడు గారి ఇష్టం లేకపోవచ్చు, బీజేపీ ఇష్టం లేకపోవచ్చు, పవన్ కళ్యాణ్ గారి ఇష్టం లేకపోవచ్చు. ఇవన్నీ ఏంటంటే తాత్కాలికం. ఓటు మాత్రం కూటమికే, ఎన్డీఏకే ఓటు వేసేస్తారు. ఆ తర్వాత మాట్లాడతారు వాళ్ళ సాధక బాధకాల గురించి, ప్రభుత్వ పనితీరు గురించి ఆ తర్వాత మాట్లాడతారు. ఇప్పుడు వరకు నోళ్ళు కట్టేసుకున్నటువంటి ప్రజాస్వామ్యవాదులు, సామాజికవేత్తలు కూడా ఆ రోజు నుంచే మాట్లాడడానికి ప్రయత్నిస్తారు. దీన్ని మీరు తప్పుపట్టాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు మాట్లాడితే బొక్కలు వేస్తారు, అది సహజంగా అందరికీ తెలిసిందే. రేపు మాట్లాడితే ప్రజలకు మంచి జరగద్ది, తెలుగుదేశం ప్రభుత్వం మాట వింటుంది, భయపడుతుంది, రెస్పాన్సిబిలిటీ తీసుకుంటుంది అనేదే ఈ సామాజిక కార్యకర్తలు కూడా ఆశిస్తున్నారు. సైలెంట్గా అండర్ గోయింగ్ అయితే వర్క్ జరుగుతుంది, జనాలు అయితే డిసైడ్ అయిపోయారు. కాబట్టి ఎవరు ఎలాంటి అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎన్డీఏ అఖండ మెజారిటీతో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం అయితే ఏర్పాటు చేయబోతుంది, ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.